దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు నిరంతర అధ్యయనం చేసి 60 దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా అంబేద్కర్ గారు పరిశీలించి దానిలో ఉన్న మంచి విషయాలను మన రాజ్యాంగంలో పొందుపరిచి భారతదేశం కాదు ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం, అంటే మన రాజ్యాంగం మొత్తం కూడా చేతితో రాసిన రాజ్యాంగం, హిందీ ఇంగ్లీష్లో చేతితో రాసిన రాజ్యాంగం. ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. ఈ రాజ్యాంగము పుస్తకము బరువు 3 కిలోల 750 గ్రాములు. దానికి వాడిన పేపర్ ఏదైతే ఉందో అది 1000 సంవత్సరాల వరకు కూడా చెడిపోకుండా చిరిగిపోకుండా ఉండే దాని మీద రాయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత గణతంత్ర దేశం జనవరి 26వ తారీఖు అయితే దానికి ముందు నవంబర్ 26వ తారీఖు 75 సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవాన్ని చేయాలని కేంద్ర ప్రభుత్వము నిర్ణయించడం జరిగింది. అంటే ఈ రోజు నుండి ఈ సంవత్సరం మొత్తం కూడా రాజ్యాంగ దినోత్సవాలు ఒక సంవత్సరం పాటు జరపాలి. రాజ్యాంగంలో ఉన్న విలువలు, రాజ్యాంగం గొప్పతనము, రాజ్యాంగం ప్రతి పౌరుడికి తెలవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నిన్ననే ప్రకటించింది. 75వ సంవత్సరం ఇది. ఈ సందర్భంగా అందరికీ అందుబాటులో రాజ్యాంగాన్ని తీసుకురావాలి. దాంట్లో ఉన్న విషయ పరిజ్ఞానం ప్రతి ఒక్క పౌరునికి తెలియాలనే ఉద్దేశంతో ఒక సంవత్సరం పాటు ఉత్సవాలు జరపాలి అని చెప్పేసి సమావేశాలు, సభలు, అవగాహన సదస్సులు, డాక్యుమెంటరీ ఫిలిమ్స్, ఇట్లా రకరకాలుగా ఎంత వీలైతే అంతవరకు అవసరమైతే రాజ్యాంగాన్ని ప్రతి ఊరికి పంచే కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేపట్టబోతా ఉన్నారు. ప్రాతిపత్తి ఇచ్చి ఆయా రాష్ట్రాల్లో ఉన్న జనాభా ప్రకారము ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించుకోవాలని చెప్పేసి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వము ఏమో అంటారు, ముందు ఎగేయడం వెనకకు నెట్టేయడం అన్నట్టు రేవంత్ ప్రభుత్వం అందరి ముందేమో మాదిగా కులానికి నేను న్యాయం చేస్తా అని చెప్పేసి నిండు సభలో అసెంబ్లీలో మాట్లాడి అందరికంటే ఫస్ట్ తెలంగాణ ఉంటుంది, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తా, మరి వెంటనే అమలు పరుస్తా అన్నాడు. కానీ మొదటి స్థానం హర్యానా రాష్ట్రం ఇప్పటికే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడానికి మరి ఫస్ట్ రాష్ట్రం ఇవాళ హర్యానా అయింది.
ఇప్పటికే పంజాబ్లో అమలు అవుతా ఉంది, త్వరలోనే కర్ణాటక, మద్రాసులో కూడా అమలు కాబోతా ఉంది. కానీ ఈరోజు మాదిగల వల్లనే నేను ముఖ్యమంత్రి అయినా, మాదిగల వల్లనే నేను జెడ్పీటీసీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ముఖ్యమంత్రి కూడా అయినా, నా సామాజిక వర్గమైన రెడ్డిలు నాకు ఎవరు కూడా సహకరించలే, మాదిగల సహకారంతో నేను ముఖ్యమంత్రి అయినని చెప్పిన రేవంత్ రెడ్డి ఇటు కేబినెట్ మంత్రులలో కానీ ఎంపీ టికెట్లలో కానీ మాదిగలకు మొండి చేయి చూపించడం జరిగింది. అంటే మంత్రులలో మాదిగ లేడు, అదేవిధంగా మరి ఎంపీ స్థానాలలో కూడా మాదిగ లేడు. ఎందుకోసం అంటున్నంటే అంబేద్కర్ గారి ఆశయం అంటేనే సామాజిక న్యాయం, సమాజంలో ఉన్న అసమానతలను దూరం చేయడానికి, అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చి విద్యా ఉద్యోగ రంగాల్లో కాకుండా సంక్షేమ రంగంలో కూడా వారిని ఆర్థికంగా ఎదిగేటట్టు చేసే కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మరి చిత్తశుద్ధి ఉండేది ఉంటే 60 రోజుల్లో జనగణ జరగాలని ఇప్పటికే పంపించడం, ఏదో వంతుకు మరి సబ్ కమిటీ అని కూడా వేసినావు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో. నువ్వు ఎన్ని కమిటీలు వేసి లేదా కమిషన్ ఏకసభ్య కమిషన్ కూడా వేసినావు. ఇవన్నీ కాలయాపన చేయడానికి మాత్రమే చేస్తా ఉన్నాడు. ఒక్క ఆర్డినెన్స్ తీసుకొస్తే ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం వెంటనే ఇచ్చే.